Start for water ride. చలో. ఏయ్, ఇలా పైకి తీసుకెళ్ళి అటు నుంచి కిందకి ఇలా తీసుకొని వస్తారండి. చూడండి వస్తారు అటు నుంచి.
అక్కడ స్లో అయిపోతుంది చూడు ఒకసారి.
బాగుంది కదా. వండర్లాలో వాటర్ రైడ్స్కి అయితే వచ్చేసామండి. డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని. సో చలో ఎలాంటి వాటర్ రైడ్స్ ఉన్నాయో చూద్దాము. ఇదేదో డైనోసార్ ఫిలిం అంటండి, అందులోకి వెళ్తున్నాం మేము అందరమీ. లోపలికి వెళ్ళాక చూపిస్తాను.
అయితే పని చేయండి, మీరే ఇక్కడ వచ్చాను. నేను ఎక్కడ ఉన్నాను?
ఏ
కింద పడేస్తాడు అలాగా.
ఏం లేదు.
Please sit tight and hold firm to get yourself ready. We are departing soon.
Wow.
ఇక్కడి నుంచి తోసేస్తాడు, ఇక్కడి నుంచి తోసేస్తాడు.
Uh,
No way, Archie! Don't tell me that you drink again!
oh, no, no, no. I'm just stuffed and kind of sleepy.
Look! That's a pterosaur flying in the gorge!
There is a gathering spot. I'll let you see it clearer.
మా అమ్మ చూడు.
Look! There are Triceratops and wyverns drinking water, and a Stegosaurus!
Isn't it a perfect sightseeing view?
Oh my God.
Ready to pass through the canyon.
Ice cream తింటారా?
What a narrow canyon!
Ice cream
Be careful!
Oh మేడకి వచ్చింది వాటర్.
చెరువులో పడి చేస్తారు అది.
Watch out! There are two pterosaurs ahead!
How's that? Did you get a good look at that?
Archie, we need to be careful. You don't want to piss off.
We're landing on the Dino Island safe and sound.
Everybody look! This is the Dino Island, where dozens of different dinosaurs dwell. What we will see are Allosaurus, Deinonychus, and Velociraptors.
All right, the guiding aircraft is about to make a return. Stegosaurus is heading for.
Water rides. తాలే తాలేదమ్మా. ఇది వేవ్ పూల్ అండి. చూడండి ఎంతమంది ఉన్నారో. వేవ్స్ వస్తాయి అన్నమాట.
తులసమ్మా, ఓ తులసమ్మా, ఓయ్ మావండి మావండి ఇద్దరు చూడు. ఓయ్ అన్యా
మళ్ళీ లోపలికి వెళ్ళండి. Waves wave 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 పూల్లో ఉన్నామండి. భలే వదులుతాడు అనమాట వేవ్స్. ఇవైతే డ్రాప్ లూప్ ఇంకా రెయిన్బో లూప్స్ అండి. వీటి కేజెస్ డ్రాప్ లూప్కి వచ్చేసి thirty five kgs minimum, maximum వచ్చేసి వన్ ట్వంటీ కేజెస్. సెంటీమీటర్స్ అయితే వన్ ఫార్టీ సెంటీమీటర్స్ ఉండాలండి డ్రాప్ లూప్కి అయితే. రెయిన్బో లూప్స్కి అయితే ఫిఫ్టీ కేజెస్ మినిమం ఉండాలి, మ్యాక్సిమం అయితే వన్ ట్వంటీ కేజెస్ ఉండాలి. Centimetres one twenty centimetres check చేసుకోవాలంట వెయిట్.
పదండి పదండి ఎక్కుదాం. ఎక్కుదాం సార్ చూస్తాను నేను.
అని భయపడిపోతున్నాను. వస్తారు డ్రాప్ లూప్లోకి ఎవరో ఒకరు వస్తారు,
ఎవరు వస్తున్నారా?
ఎవరో వస్తున్నారు.
ఎలాగుందిరా, బాగుందా?
Next level crazy.
బాగుందా లేదా? భయంగా ఉందా?
మంచిగా ట్రై చేయాలి. రాహుల్ బాయ్.
పైకి ఎక్కాలండి. ఇదైతే మెట్ల మీద ఉన్నాయి, మెట్ల మీద నుంచి చూసారు కదా ఎలా ఉన్నాయో. డ్రాప్ లూప్ ఇంకా రెయిన్బో లూప్ అనమాట ఇది.
డ్రాప్ లూప్ ఎక్కడానికి అంత డేరింగ్ లేదు కానీ రెయిన్బో లూప్ ఎక్కుదామని చెప్పేసి పైకి వెళ్ళానండి. బట్ మా చెల్లికి చిన్నది రాడ్ బుర్రకు తగిలిసిందనమాట. సో ఏడుస్తుందని ఇంక అందరిమీ కిందకైతే దిగేసాము. రెయిన్బో లూప్ అంత భయంగా ఉండదన్నారని చెప్పేసి వెళ్ళానమాట, బట్ అవ్వలేదు.
వేవ్ పూల్స్ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇటువైపు ఓన్లీ లేడీస్కి ఇంకా పిల్లలకి అనమాట. అటు సైడ్ అయితే అంత ఫ్యామిలీస్ పెద్దోళ్ళు అనమాట.
ఇదైతే లేజీ పూల్ అండి, చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీగా ట్రై చేయాలి వాటర్ రైడ్స్లో.
ఇవన్నీ టైర్స్ అండి. ఒకవేళ వీడియో క్లారిటీ లేకపోతే ఏమనుకోకండి, అంటే నేను వాటర్ ప్రూఫ్ కవర్ వేసాను అనమాట, ఫోన్కి తడిచిపోతుంది అని చెప్పి. మా అమ్మ రైడ్స్ ఎక్కకుండా హాయ్ అంటుంది స్పెట్స్ పెట్టుకొని.
మీ
రాగానే వాళ్ళు పంపించండి, మీరు పంపించండి, మేమేం చేయాలి చెప్పండి.
ఓకే మేడం, వెళ్ళిపో.
ఉండు ఉండు తీస్తాను,
చేస్తారా ఇచ్చేస్తారా?
తీస్తానులే.
మీరు కదలలేకపోతున్నారు కదా. ఇద్దలే తిరుగు చూడండి. ఉత్తు రే ఉత్తు బాబు, రే ప్రణీత్, చిట్టుతల్లి ఓ తులసమ్మ.
అయిపోయిందనమాట లేజీ పూల్. చాలా ఎంజాయ్మెంట్ తర్వాత, చాలా సేపటి తర్వాత అయిపోయిందండి లేజీ పూల్. ఇదైతే నలుగురు కలిపి వెళ్ళిపోదాం.
ఇద్దరు కలిపి ఒకటి ఎక్కొచ్చు, ఇద్దరు ఇద్దరు కలిపి ఎక్కొచ్చు. ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రండి. ఎక్కడ కాదు, ఎక్కడ
మినిమం ఫార్టీ కేజెస్ ఉండాలా? అయ్యా ఉత్తు కూడా ఉండిపోయాడే.
సరిపో ప్రణీత్ ఉత్తుకోడికి ఎక్కడ ఉత్తుకోడికి చిన్నది ముందు ఉందంట, ఎక్కిద్దాం.
ఈ వీడియోస్ని స్లో మోషన్లో తీసామండి. కొంచెం వాయిస్ గురుగురు అంటుందన్నమాట, లేదంటే మా అరుపులు మా కేకలు మీకు వినిపించును. ఇవి చూడ్డానికి చాలా ఈజీగా ఉంటాయి, కానీ కిందకి ఇలా వచ్చేటప్పుడు ఏదో అయిపోద్ది అనమాట కడుపులో. అబ్బా భయం వేసేస్తుంది అనమాట. కొంచెం భయంకరంగానే ఉన్నాయి ఇవి కూడా, కానీ కంపల్సరీగా ట్రై చేయాలండి, చాలా బాగుంటుంది అనమాట. నా కొడుకు చూసారు కదండి, ఆడకు ముందే భయం ఇలాంటి రైడ్స్ అంటే, అలాంటిది మేము ఈ రైడ్ ఎక్కించేసాము. పాపం చాలాసేపు అలా ఉండిపోయాడు అనమాట. ఈ రైడ్స్ అన్ని ఎక్కడానికి వెయిట్ రిస్ట్రిక్షన్ ఉందండి. అంటే ఇద్దరు కలిపి వన్ సెవెంటీ కేజెస్ బిలో ఉండాలన్నమాట. ఒక్కొక్కరు నైంటీ కేజెస్ బిలో ఉంటేనే, ఇద్దరు కదా ఎక్కుతున్నారు, సో నైంటీ కేజెస్ బిలో ఉంటేనే ఎక్కడానికి అవుతుంది ఆ రైడ్స్ అయితే. నా చిన్న కొడుక్కి అడ్వెంచర్స్ చేయడం అంటే భలే ఇష్టం అండి. పెద్ద పెద్ద రైడ్స్ అన్ని ఎక్కేస్తాననేవాడు, వాటర్ రైడ్స్. కాకపోతే వాడు వెయిట్ చాలా తక్కువ అనమాట, దానివల్ల వాళ్ళు అలౌ చేసేవారు కాదు. పిల్లలకైతే రెండు వాటర్ పార్కులు ఉన్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. నాకైతే చాలా బాగా అనిపించాయి. కానీ వాడు మాత్రం సాటిస్ఫై అవ్వలేదండి, ఆ పెద్ద వాటి మీద ఉండిపోయింది అనమాట వాడు మనసంతాన. కాకపోతే బాగానే ఎంజాయ్ చేసాము. చిన్న వాటర్ పార్క్ లో కూడా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరినీ తీసుకొని మదర్స్ ఎక్కొచ్చు. చాలా బాగుందండి ఇది కూడా. మనం పెట్టిన కాస్ట్కి అయితే wonderla కంప్లీట్గా వర్త్ అండి. వాటర్ రైడ్స్ వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకే ఉంటదన్నమాట. ఆ తర్వాత క్లోజ్ చేసేస్తారు వాటర్ రైడ్స్ అయితే. ఇంకా వేవ్ పూల్ చెప్పాను కదండి, వేవ్ పూల్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి వదులుతున్నారు అనమాట. వేవ్స్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి వదులుతున్నారు. చాలా బాగుందండి వేవ్ పూల్ కూడా. వాటర్ రైడ్స్ ఉన్న ప్రతి దగ్గర హీటర్స్ కూడా పెట్టారండి. మనం వెళ్ళి హీటర్ ఆన్ చేసుకొని దాని కిందన కాసేపు నించుంటే మన తడి బట్టలు కాస్త ఆరిపోతాయి అన్నమాట. వండర్లాలో డ్రై రైడ్స్ అయితే దీని ముందు పార్ట్లో అయితే పెట్టానండి. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట మేము దాంట్లో. ఇంకా wonderla కాస్ట్ ఎంత, ఎలా కొనుక్కుంటే కొంచెం డబ్బులు తగ్గుతాయి అనేది కంప్లీట్ వీడియో అయితే wonderla పార్ట్ వన్లో అయితే పెట్టానండి. చూడలేని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చెక్ చేసేయండి. ఇప్పటిదాకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వండర్లాలో వాటర్ రైడ్స్కి వచ్చేసరికి డ్రెస్ రిస్ట్రిక్షన్ ఉంటుంది కదండి, అంటే మన మంచి కోసమేనమాట. ఎందుకంటే ఆ వాటర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. కాటన్ క్లాత్స్ అయితే వాటర్ని పీల్చేసుకొని అదంతా మన బాడీకే అంటుకుంటుంది అనమాట. ఈ క్లాత్ అయితే వాటర్ని పీల్చదు, ఇంకా చాలా తొందరగా డ్రై అయిపోతుంది అనమాట. సో స్విమ్మింగ్ డ్రెస్ వేసుకోవడానికి ట్రై చేయండి.
ఈ వాటర్ రైడ్స్ అయితే అయిపోయాయండి. పిల్లలతో ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట. హీటర్స్ కూడా పెట్టారు ఎక్కడికక్కడ బట్టలు ఆరబెట్టుకోవడానికి.
కదా
నీది అయిపోయింది, నీకు తీసాను.
రండి అది
ఫుల్ ఎంజాయ్ చేసాం. రండి, అయిపోయిందనమాట. ఫైవ్ ఓ క్లాక్కి వాటర్ రైడ్స్ అన్నీ క్లోజ్ చేసేస్తారంటే ఒకటి క్లోజ్ చేసేస్తారు అండర్ వాటర్ అని, ఇంకొకటి ఉంది అది సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటుందంట వాటర్ రైడ్. మిగిలిన రైడ్స్ సిక్స్ థర్టీ అలాగా మోస్ట్లీ అన్నీ క్లోజ్ చేసేస్తారు సిక్స్ థర్టీకి. ఇదంతా ఫుడ్ కోర్ట్ అండి, అంటే ఫుడ్ అనమాట. బట్ కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది అక్కడ. ఇప్పుడైతే లైటింగ్ పెట్టారండి, బాగుంది కదా, క్రిస్మస్ కదా, క్రిస్మస్ లైటింగ్ అనమాట. కిడ్స్కి, చిన్నపిల్లలకి లా ఉంది, చిన్న చిన్న పిల్లలకి అనమాట.
ఇంకా పెళ్ళిలో మేము కొన్ని కొన్ని రైడ్స్ అయితే చేసామన్నమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తాయి, కంపల్సరీగా చూసేయండి.
నైట్ డాన్స్ షో అండి.